హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నేను మళ్ళీ ఒక బ్లౌజ్ ట్రై చేశానండి. అంటే అంత పర్ఫెక్ట్గా అయితే లేదు, అంటే నాకు బాగానే ఉంది వేసుకుంటే. బ్యాక్ వచ్చి ఇట్లా లీఫ్ మోడల్లో కట్ చేసుకొని కీ హోల్ నెక్ అంటారు కదా అలాగా. ఫ్రంట్ వచ్చి ప్రిన్సెస్ కట్టు షేప్ బెల్ట్ పెట్టాను. అంటే బాగానే కుదిరింది నాకు. అంటే బయట వాళ్ళకి కాదు కదా, బయట వాళ్ళకంటే చాలా జాగ్రత్తగా కుట్టాలి. దీనికి కూడా నేను ఫస్ట్ నార్మల్గా ప్రిన్సెస్ కట్కే కట్ చేసుకున్నాను. తర్వాత షేప్ బెల్ట్ కూడా పెడితే బాగుంటుందని చెప్పి మళ్ళీ కొంచెం క్లాత్ని అక్కడ కొంచెం పైకి కట్ చేసి షేప్ బెల్ట్ తీసి దాన్ని మళ్ళీ దానికి అటాచ్ చేశాను. అది కొంచెం అంత పర్ఫెక్ట్గా కనిపించలేదు, కానీ వేసుకుంటే మాత్రం ఫిట్టింగ్ బాగానే వచ్చింది. ఫినిషింగు చూడ్డానికి అలా లేదు, కానీ వేసుకుంటే ఫిట్టింగ్ బాగానే ఉంది. ఇంకా ఇది ట్రై చేశాను. నెక్స్ట్ ఈసారి బాగా ముందుగానే ప్లాన్ చేసుకొని ఫస్ట్ మనం ఎలా కుట్టాలనేది ప్లానింగ్గా చేసుకుంటాము అనుకున్నాను. ఇప్పుడైతే పర్వాలేదు, బాగానే వచ్చింది. బయట వాళ్ళకంటే చాలా జాగ్రత్తగా ఉండాలి కదా, నాకే కాబట్టి నేను ఏదో అడ్జస్ట్ అయిపోయి ఎలాగో చేసుకుంటున్నాను. ఫ్రంట్ వచ్చి స్టార్ నెక్ లాగా పెట్టుకొని బ్యాక్ కీహోల్ నెక్ పెట్టాను. బాగానే వచ్చింది. ఫస్ట్ మోడల్ అండి ఇట్లాగా ట్రై చేయడం నేను. ఎలా ఉంది, బాగుందా లేదా మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి. బాగానే ఉందని నాకు అనిపిస్తుంది, మీకు కూడా బాగుంది. నా ఫస్ట్ ప్రయత్నం ఎలా ఉందో చూసి ఎలా ఉంది కామెంట్లో మాత్రం ఖచ్చితంగా చెప్పండి. మీకు బాగా తెలుస్తుందో లేదో కానీ మీకు బాగా చూపించాలి అనేది తాపత్రయం నాది. మీకు అర్థమయ్యేలాగా చూపిస్తున్నానో లేదో తెలియదు, నాకు సరిగ్గా చూపించడం తెలియలేదు అనుకుంటా. మీరు బాగుందో లేదో కామెంట్ చేసి అయితే చెప్పండి. బాగానే వచ్చింది, కానీ చూసే వాళ్ళకి ఎలా ఉందో ఏమో తెలియదు. మీ కామెంటు ద్వారా నేను పర్ఫెక్ట్గా చేశానా లేదా అనేది తెలుసుకుంటాను. నెక్స్ట్ మళ్ళీ ఒక మంచి బ్లౌజు బాగా కుట్టాలని మీరు కూడా నన్ను బ్లెస్ చేయండి. <laughs> సరే, ఈసారి మంచి స్టిచ్చింగ్ బ్లౌజ్లోనూ ఏదో ఒకటి తీసుకొని ఈసారి మంచి వీడియోతో వస్తాను. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేనండి. తర్వాత ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నాకు బాగా కుదరాలి, మంచిగా కుట్టాలని మీరందరూ కూడా నన్ను బ్లెస్ చేస్తారని అనుకుంటూ ఓకే ఉంటానండి. అందరు హెల్తీగా ఉండండి, సంతోషంగా ఉండండి, హ్యాపీగా ఉండి అందరినీ సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిద్దాం. ఇంకంతేనండి ఈ రోజుతో ఈ వీడియో. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ధన్యవాదాలండి.